భూమి తన లవ్ని యాక్సెప్ట్ చేస్తుందో లేదోనని చెప్పి చెర్రీ టెన్షన్ టెన్షన్గా బయట నిలబడి ఉంటాడు. భూమి ఏదో ఒక పాజిటివ్ న్యూస్ చెప్పేంత వరకు నా టెన్షన్ పోదు అని చెప్పి చెర్రీ బిందుతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక భూమి కాఫీ తాగుతూ ఉంటుంది. అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ పిలిచేసరికి భూమి ఆ కాఫీ కప్పుని కింద పెట్టేస్తుంది. మామయ్య అని చెప్పి బిందు అలా కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత ఆనందంగా ఉన్నావని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, నిన్న రాత్రి ఆయన వచ్చారు మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఆయన ఆయన ఎవరమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతుంటాడు. అదే మావయ్య మీ అబ్బాయి గగన్ గారు వచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అవునా అమ్మా, వాడు నిన్ను కలవడానికి ఈ ఇంటికి వచ్చాడా అని చెప్పి గగన్ వచ్చాడా అంటూ కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తాడు. మావయ్య గట్టిగా అరవకండి, ఆయన వచ్చిన విషయం నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు, రాత్రి గోడ దూకి ఎవరికీ తెలియకుండా వచ్చారు అని భూమి అనగానే ఇకప్పుడు కృష్ణప్రసాద్ ఈ ఇంటికి గొడవకి తప్ప దేనికి రానివాడు గోడ దూకి మరి నీకోసం వచ్చాడా అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మావయ్య మెల్లిగా మాట్లాడండి, ఎవరైనా వింటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆనందం పట్టలేకపోతున్నానమ్మా, ఇంతకీ చెప్పాడా అని అంటూ ఉంటే ఏంటి మావయ్య అని భూమి అంటుంది. అదే I love you చెప్పాడా అని కృష్ణప్రసాద్ అడుగుతాడు. లేదు మావయ్య, ఆయన నా ఆర్నమెంట్స్ ఇవ్వడానికి వచ్చారు అని భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ లేదమ్మా, ఖచ్చితంగా వాడి మనసులో కూడా నువ్వున్నావు, అందుకే ఆర్నమెంట్స్ ఇచ్చే వంకతో నేను కలవడానికి వచ్చాడు. ఇంతకీ ఇంకేం చెప్పాడు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఈరోజు గుడిలో పదకొండు గంటలకు కలుద్దామన్నారు అని భూమి అంటూ ఉంటుంది. ఓహో, అయితే దైవ సన్నిధిలో నీకు ప్రేమ విషయం చెప్పాలని వాడు అనుకుంటున్నాడు అనమాట అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆయన నన్ను ప్రేమిస్తున్నారో లేదో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కదా మావయ్య, మీరు అలా చెప్పడం వల్ల ఆయన ఆ విషయం కాకుండా మరొక విషయం చెబితే నేను బాధపడాల్సి వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా, నేను చెప్తున్నాను కదా, ఈరోజు దేవుడి సన్నిధిలో మీ ఇద్దరి మనసులు ఒకటవ్వబోతున్నాయి అని చెప్పి త్వరగా రెడీ అయి వెళ్ళమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అలాగే మామయ్య అని చెప్పి ఆనందంతో భూమి రెడీ అవ్వడం కోసం అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ వెంటనే శారదకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలనుకొని స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చి శారదకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక శారద కిచెన్లో ఉండి వంట చేసుకుంటూ ఈయనేంటి ఇంత పొద్దునే ఫోన్ చేస్తున్నారని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ని పెట్టేస్తూ ఉంటుంది. శారద, ఈరోజు నువ్వు నా ఫోన్ లిఫ్ట్ చేసేంత వరకు నేను ఫోన్ చేస్తూనే ఉంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ మళ్ళీ మళ్ళీ శారదకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శారద ఏంటండి ఈ టైంలో ఫోన్ చేశారు, అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు అని కంగారు పడుతూ ఉంటుంది. ఉంటే ఉండనివ్వబోయ్, అయితే ఏంటట, ఎక్కడైనా పిల్లలు ప్రేమించుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు అడ్డుపడతారు, కానీ మన విషయంలో మనమిద్దరం ప్రేమించుకుంటూ ఉంటే పిల్లలు అడ్డుపడుతున్నారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
ఏమండి, వాడు వచ్చేస్తే మళ్ళీ నా ఫోన్ లాగేసుకుంటాడు, మీతో మాట్లాడనివ్వడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఈరోజు వాడు ఫోన్ లాగేసుకున్నా కూడా వాడంతట వాడే నీకు ఫోన్ తెచ్చిచ్చేలాగా చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటి ఏమైంది ఈరోజు మీకు ఇలా మాట్లాడుతున్నారు అని శారద అంటూ ఉంటుంది. I love you Sharada అంటూ కృష్ణప్రసాద్ శారదకి ప్రపోజ్ చేస్తూ, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి అంటూ అలా పాట పాడుతూ ఉంటే ఇక శారద నవ్వుకుంటూ ఉంటుంది. ఏమైంది ఈరోజు మీకు అని చెప్పి అలా అడుగుతూ ఉంటే, ఈరోజు రాత్రి నీకోసం గోడ దూకి రమ్మంటావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు శారద, ఏంటండి ఏదో ఇప్పుడే మీరు నన్ను ప్రేమించడం మొదలుపెట్టినట్టు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్, అర్ధరాత్రి పూట ఒక అబ్బాయి ఒక అమ్మాయి కోసం గోడ దూకి మరీ వచ్చాడంటే వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్టే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అప్పుడు శారద అవును అని అంటూ ఉంటుంది. అయితే మన గగన్ ప్రేమలో ఉన్నాడు, వాడు అర్ధరాత్రి గోడ దూకి మరీ భూమిని కలవడానికి శరత్చంద్ర ఇంటికి వచ్చాడు అని కృష్ణప్రసాద్ అనగానే శారద షాక్ అవుతుంది. మన గగన్ భూమిని ఇష్టపడడం కాదు ప్రేమిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఇదే విషయం గురించి నేను వాడిని చాలాసార్లు అడిగాను కానీ మా మధ్య ఏమీ లేదని చెప్పాడు అని శారద అంటూ ఉంటే, ఇప్పుడు ఈ విషయం నీకు తెలిసింది కదా, వెళ్ళి వాడిని కడిగి పారే, వాడి నోటితోనే నిజాన్ని చెప్పించు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే అండి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని శారద ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర గగన్ పూర్ణి ఇద్దరు కూడా టిఫిన్ చేయడం కోసం అని చెప్పి కూర్చొని ఉంటారు. శారద గగన్కి పూర్ణికి వడ్డిస్తూ ఉంటుంది. ఇక గగన్ టిఫిన్ చేస్తూ ఉండగా శారద గగన్ వైపు అనుమానంగా చూస్తూ, రే గగన్ భూమిని కలవడానికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్కి పొలమారుతుంది. ఇక అలా వాటర్ తాగుతూ పూర్ణి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అన్నయ్య నాకేం తెలియదు అన్నయ్య, నేనేం చెప్పలేదు అని అంటూ ఉంటే అప్పుడు శారద, అంటే ఈ విషయం నీకు కూడా తెలుసు అనమాట అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పూర్ణి, అవునమ్మా అన్నయ్య భూమిని కలవడానికి వెళ్ళాడు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు వెళ్ళాడు అని శారద అడుగుతుంది. ఎందుకు వెళ్ళాడంటే భూమిని కలవడానికే వెళ్ళాడు. అయినా అర్ధరాత్రుల్లో అభిమానించే వాళ్ళను కలవకూడదని రాజ్యాంగంలో ఎక్కడైనా రాసిందా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శారద గగన్ వైపు చూస్తూ, రే గగన్, అర్ధరాత్రి పూట ఒక అబ్బాయి అమ్మాయిని కలవడానికి వెళ్ళాడంటే ప్రేమిస్తున్నట్టే కదా అర్థం అని చెప్పి, అంటే చూసేవాళ్ళు నలుగురు కూడా మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నారని అనుకుంటారేమో అని శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ ఎన్నిసార్లు ఈ ప్రేమ టాపిక్ తీసుకువస్తావమ్మా, హాస్పిటల్లో భూమి తన ఆర్నమెంట్స్ మర్చిపోయింది కదా, అవి ఇవ్వడానికి వెళ్ళాను అని అంటూ ఉంటే, అంత అర్ధరాత్రి పూట అంత చిన్న ప్యాకెట్ ఇవ్వడానికి వెళ్ళావా అని చెప్పి శారద గగన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది.
ఇక దాంతో గగన్ తడబడుతూ ఉంటాడు. మా గురించి ఏమైనా భూమి అడిగిందా అని చెప్పి శారద అంటూ ఉంటే అడిగిందమ్మా అని గగన్ అంటాడు. మరి ఆ విషయం ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదురా అని శారద అడుగుతూ ఉంటుంది. దాంతో పూర్ణి, నీకు చెబితే ఇలాగే అర కిలోమీటరు ప్రశ్నలు వేస్తావు, అందుకే చెప్పలేదు అని పూర్ణి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద గగన్తో, రే గగన్, ఆ శరత్చంద్ర ఏమో భూమి నా కూతురు నా కూతురు అని అంటున్నాడు. మరి భూమి కూడా శరత్చంద్రను మా నాన్న అంటే అప్పుడు కూడా నువ్వు తనని కలవడానికి ఇలాగే వెళ్తావారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఆ శరత్చంద్ర భూమిని నా కూతురు నా కూతురు అనుకున్నంత మాత్రాన మన భూమి ఎప్పటికీ ఆ శరత్చంద్రని నాన్న అనుకోదమ్మా అని చెప్పి అలా హ్యాండ్ వాష్ చేసుకుని భూమి కోసం రెడీ చేసిన గదిలోకి వెళ్తాడు. ఇక ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత భూమి కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక అందులో భూమి డ్రెస్సుల వైపు చూస్తూ ఇక భూమిని గుర్తు చేసుకుని గగన్ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఆ పక్కనే కబోర్డ్లో కొన్ని పెయింటింగ్స్తో పాటు శరత్చంద్ర శోభచంద్రల ఫోటో కూడా ఉంటుంది. ఇక గగన్ ఆ పెయింటింగ్స్ అన్నిటినీ కూడా చూస్తూ ఉంటాడు. ఇక అడుగున శోభచంద్ర శరత్చంద్రల ఫోటో కూడా ఉంటుంది. భూమి ఫోటో చూసిన తర్వాత గగన్ కరెక్ట్గా ఆ ఫోటో చూడబోతూ ఉండగా అదే టైంకి కబోర్డ్ల నుండి భూమి డ్రెస్ ఒకటి కింద పడిపోతుంది. దాంతో గగన్ ఆ ఫోటోని చూడకుండానే తిరిగి కబోర్డ్లో పెట్టేస్తాడు. కింద పడిపోయిన భూమి డ్రెస్ని చేత్తో పట్టుకుని గగన్ చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇక భూమి తన కళ్ళ ముందుకి వచ్చినట్టుగా గగన్కి అనిపిస్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని నన్ను అడుగుతుంది. నిజం దాయడం చాలా కష్టంగా ఉంది భూమి. నేను ప్రేమిస్తున్నాను అనడం కంటే మనం ప్రేమించుకుంటున్నాం అనడంలోనే కిక్ ఉంటుంది కదా. నేను నీకు ఒక విషయం చెప్పాలి భూమి, I love you అని చెప్పి గగన్ భూమికి I love you చెప్పేస్తాడు. ఇక భూమి అలాగే నవ్వుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి, నేను నీకు I love you చెప్పాను, నువ్వు ఏం మాట్లాడవేంటి? ఏదో ఒకటి మాట్లాడు భూమి, మనం ప్రేమించుకుంటున్నామని అమ్మకు చెప్పే మూమెంట్ వస్తుందా అని చెప్పి గగన్ అడుగుతాడు. అప్పుడు భూమి వస్తుంది అన్నట్టుగా తల ఆడిస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ thank you Bhoomi, thank you so much అంటూ భూమిని హత్తుకుంటాడు. Thank you so much అని చెప్పిన తర్వాత I love you, I love you Bhoomi అని చెప్పి అలా గగన్ కళ్ళు మూసుకొని భూమి డ్రెస్ పట్టుకొని భూమి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.